Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, Darsi. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును.
Darsi నియోజకవర్గం Darsi మున్సిపాలిటీ పరిధిలోని శివరాజు నగర్కి చెందిన పాపనపల్లి వెంకటేశ్వరరావు అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతుండగా ఈ సమాచారం తెలిసి Darsi నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్పందించి సీఎంఆర్ఎఫ్ అప్లై చేయించి ఆరోగ్య పరిరక్షణకై 4 లక్షల విలువ కలిగిన ఎల్ఓసిని మంజూరు చేయించి బాధిత కుటుంబ సభ్యులకు అందజేయటం ఈ రోజు జరిగింది. కార్యక్రమంలో municipal chairman Narapasetti Pichaiah, AMC chairman ప్రతినిధి దారం సుబ్బారావు నాగవేణి తదితరులు పాల్గొన్నారు.